ఆఫ్ఘనిస్తాన్ సంచలన విజయం. Australia పై 21 రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. సెమీస్ ఆశలు సజీవంగా చేసుకుంది. తప్పకుండా గెలవాల్సిన మ్యాచ్లో Australia ను చిత్తు చేసింది. ఈ మ్యాచ్లో గుల్బుద్దీన్ వేసిన స్పెల్ మ్యాచ్ను మలుపు తిప్పింది. తన మొదటి ఓవర్లో మార్కో స్టోయినిస్ వికెట్ తీసిన అతడు Australia పతనాన్ని శాసించాడు. t20 world కప్లో మొదటిసారి Australia పై ఆఫ్ఘనిస్తాన్ ఘన విజయం సాధించి చరిత్ర సృష్టించింది. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన ఆఫ్ఘనిస్తాన్కు బ్యాటర్లు మంచి శుభారంభాన్ని ఇచ్చారు. ఓపెనర్లు ఇద్దరు మొదటి వికెట్కు 118 పార్ట్నర్షిప్ నెలకొల్పారు. గుర్బాజ్ 60 రన్స్, ఇబ్రహీం జోర్డన్ 51 రన్స్తో చెలరేగారు. మిగతా వారు రాణించలేకపోయారు. కమిన్సన్ తన మార్కును చూపెట్టాడు. బంగ్లాపై హ్యాట్రిక్ సాధించిన అతడు ఆఫ్ఘనిస్తాన్పై హ్యాట్రిక్ సాధించి బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్తో చరిత్ర సృష్టించాడు. ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఓవర్లో 148 పరుగులు చేసింది. Australia బౌలర్లలో కమిన్స్ 3 వికెట్లు, జంపా 2 వికెట్లు సాధించారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Australia ను ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లు క్రమం తప్పకుండా వికెట్లు తీశారు. గ్లెన్ మ్యాక్స్వెల్ 59 రన్స్తో చెలరేగినా లాభం లేకపోయింది. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లలో గుల్బుద్దీన్ నయీబ్ 4 వికెట్లు, నవీన్ ఉల్ హక్ 3 వికెట్లు సాధించారు. రషీద్ ఖాన్, నబీ చెరో వికెట్ సాధించారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.